యూట్యూబ్ ప్రేక్షకులకి నమస్కారం. మనం ఇప్పుడు ఒక ముఖ్యమైన వ్యక్తి దగ్గర ఉన్నాము. ఆయన యొక్క ఇంటర్వ్యూ తీసుకున్నాము. ఆ ఇంటర్వ్యూ వచ్చేసి వరిగడ్డి కట్టలు కట్టే మిషన్ గురించి ఆయన మనకి కొన్ని విషయాలు తెలియజెప్తారు. పరిచయం చేసుకుందాం. మీ పేరు చెప్పండి సార్.
నా పేరు మల్లవరపు శ్రీనివాస్ అండి. తాళ్లపూడి మండలం, తిరుగుడుమెట్ట, తూర్పుగోదావరి జిల్లా.
అయితే ఈ గడ్డి కట్టల మిషన్ ఎంతకాలం నుంచి కడుతున్నారు మీరు?
నేను 2023 దాళవా కొన్నానండి.
మిమ్మల్ని చూస్తుంటే ఏం జరిగింది ఈ చేతికి సంబంధించి?
ఈ చెయ్య ఇది తాడు ఎగిరిందని, పోగు ఎగిరిందని ఎలా ఎలా చదురుతున్నా అప్పుడు ఈ చెయ్యి లోనకి లాగేసింది. చెయ్య లాగేసి చెయ్య కట్ అయిపోయిందండి. అంటే నలిగిపోయింది, కట్ అయింది. కట్ చేశారు. దగ్గర దగ్గర ఒక 15 నెలలు అవుతుంది.
ఆపరేషను ఖర్చులు ఎంత వచ్చినాయి?
6 లక్షలు అంత అయిందండి ఖర్చు. 6 లక్షలు.
6 లక్షల వరకు ఖర్చు వచ్చింది. ప్రాసెస్ లేట్ అవటం వలన ఇలా జరిగింది.
లేట్ అవుతుందండి. మామూలుగా చాలా చూపు అరగంట చూపు తిప్పేసింది అందులో పెట్టి, ఎవరు లేరు చుట్టుపక్కల.
తర్వాత అప్పటికి ఇప్పటికి మళ్ళీ ఎంతకాలం నుంచి గడ్డి కట్టలు కడుతున్నారు?
నేను జరిగిన దాళవాకి సార్వాకి జరిగిందండి. అంటే మళ్ళీ 2024 23 సార్వా అంటే నవంబరు సీజను. నవంబర్ సీజన్లో నవంబర్ 28 జరిగింది. డిసెంబర్ 1ని మనకు సర్జరీ చేశారు.
అయితే చెయ్యి లేకపోయినా కానీ మొండిగా కట్టలు కడుతున్నారు మీరు. నేను గమనిస్తున్నా మిమ్మల్ని. ఒక చేతితోనే కట్టలు కడుతున్నారు.
ఒకటి 200.
మేము రెండు చేతులు ఉన్న వాళ్ళమే ఇబ్బందులు పడతా ఉంటాము. మీరు ఒక చేతితోటి కట్టలు కట్టడానికి రీజన్ ఏమైనా చెప్తారా?
రీజన్ అంటే మనకి సర్జరీ జరిగాక నేను గడ్డి కట్టలు కట్టగలుగుతున్నా లేనా అని నేను కొంచెం కొద్దిగా బాధపడేవాడిని అమ్మాయి.
మరి బాధ ఉంటది.
అప్పుడు ఈ సంతమాగులూరు దగ్గర అడవిపాలెం కోడెల రామారావు గారు అని ఒకసారి నన్ను చూస్తాకు వచ్చి ఈ స్కేలు ఇగోండి, ఈ బెజ్జాలు బరువు తగ్గించేలాగా, ఈ కప్లర్ నేను దారం పెట్టలేని, దారం తెగిపోతే ఈ కప్లర్ సెట్టింగ్, ఇది life time setting.
Life time setting అంటే ఇక్కడ పురికొస్త తెగుతా ఉంటది కదా, ఇప్పుడు తెగకుండా తయారు చేశారంటారు.
పురుగు అసలు ఏం తెగదండి ఎప్పుడు. ఆయన కోడెల రామారావు గారు అని కప్లర్, ఈ దీన్ని ఏంటంటారంటే కప్లరు
మా ఉన్న కప్పలర్ని రివర్స్ లో పెట్టి డిజైన్ చేసినట్టు అనిపిస్తుంది.
ఉన్న కప్లర్ రివర్స్ ప్లేట్ తిరగేసి స్ప్రింగు ఏ మామూలుగా ఈ ప్లేటు దారం పోగు చలచక్రం కింద ఉన్న సెట్టింగు దీనికి సెట్ చేశారు. సెట్ చేసి దారం తెగదండి. ఇది మామూలు దోపుకుంటా కూడా సుఖంగా ఉంటుంది. నేనైతే ప్లేటుకి దారం పెట్టలేను.
పెట్టలేమండి, ఏదైనా పొడిసన్నా పెట్టాలి, దీన్ని పెట్టలేం. ఈ సెట్టింగ్ లైఫ్ టైం అన్నట్టు ఇది చేసి పెట్టారు.
లైఫ్ టైం వచ్చేలాగా చేసి పెట్టారు.
ఇది ఎవరికి ఉండదు, ఆయన బండికి నా బండికే ఉంటుంది ఇది మట్టుకి.
ఇవి హోల్స్ వచ్చేసి
ఈ హోల్స్ ఏమో బరువు దగ్గర స్కేల్, అది లైఫ్ టైం అంతే.
వెయిట్ లెస్, ఇదేమో లైఫ్ టైం వచ్చేలాగా. అదేలే ఇక్కడ బెజ్జాలు బోర్ అవుతా ఉండి ఇక్కడ కట్ అయిపోతా ఉంటది ఈ కప్లరు.
అవి పోతా ఉంటాయండి. ఆ ప్లేట్లు రివుట్లు గట్ట తెంపేస్తా ఉంటది, అరిగిపోయి గాడి అడిపోయి. ఇది గాడి గట్ట పడదు అసలు, ఎందుకంటే స్ప్రింగ్ ఎలా లేపుకుని పెట్టుకోవచ్చు. దీనికి బాగుంటుందండి, ఇది చాలా బాగుంటుంది.
ఆయన వచ్చి చేసిపోయారా లేకపోతే మీరు ఫోన్లో చెప్పి ఇన్ఫర్మేషన్ ఇస్తే చేయించుకున్నారా?
లేదండి, అదంతా రామారావు గారే, కోడెల రామారావు గారే ఆయన సొంతంగా ఆలోచించి చేసిన విధానం ఉంటుంది.
సరే, అదైతే ఓకే. ఈ పోగు అనేది ఈ స్కేల్ కు తిరగబడతా ఉంటది కదా, మేమే కనీసం రోజుకి 20 సార్లు దిగుతా ఉంటాము.
20 సార్లు ఏంటంటే ఒకసారి సాయంత్రం మాటలైతే ఇలా పడుతుంది, ఇలా చుట్టుకుంటది.
ఇంకా ఈ మూలకు పడిపోతా ఉంటది ఇక్కడికి.
ఒక్కోసారి ఏమో ఇటువైపు పడుతుంది, ఇలా చుట్టుకుంటది. ఒకసారి ఏమో డోర్ మీద పడుతుంది, ఒకసారి ఆ డోర్ మీద పడుతుంది, ఒక చిన్న చైనా పడుతుంది, ఇలా పడుతుంది.
మరి దానికి సంబంధించి కూడా ఏమన్నా చేయగలిగారా ఆయన?
దానికి సంబంధించి ఇది స్కేల్ లెస్ టైప్లో లాగా పోగు లాకింగ్. ఇది పోగు ఎగరదు, ఇలా వచ్చి కట్ అయ్యే ముందు ఇలా వచ్చి ఇలా ఆగిపోయి పోగు లాక్ అయిపోద్ది. ఈ పోగు లాక్ అయిపోద్ది అండి, అలా ఎటు ఎగరదు అసలు.
మరి ఇలాగ చేయించే బదులు స్కేల్ లెస్ మోడల్ వచ్చినాయి కదా, అవి తీసుకోకూడదండి?
ఆ స్కేల్ లెస్ దారం ఎక్కువ పట్టేద్దండి. ఇది చాలా స్పీడ్గా లెగుతుంది, స్పీడ్గా కట్ అవుద్ది. ఇది దారం చుట్టూలో, ఆ దారం చుట్టూలోనే ఇది కట్ అయిపోయి 4 బార్లు వెళ్ళిపోద్ది, 4 బార్లు వెళ్ళిపోద్ది.
4 బార్లు వెళ్ళిపోతుంది. స్కేల్ లెస్ కంటే కూడా అడ్వాన్స్డ్ గా ఉంది.
అబ్బాయి బాగా స్పీడ్గా అల్లుకుంటుంది దారం.
ఇది ఎంతకాలం పనిచేస్తుంది అనుకుంటున్నారు మీరు?
ఇది లైఫ్ టైం అండి, ఖర్చు లేనిది ఇది.
లైఫ్ టైము. ఖర్చు ఎంత ఖర్చు వచ్చింది మీకు?
ఇది మామూలుగా ఇది స్కూలు పిల్లలు, లేడీస్ పిల్లలు ఎదర బుట్ట ఉంటుందండి. చంద్రబాబు నాయుడు గారు ఆదరణలో, ఇదే ఆదరణలో ఇచ్చిన పిల్లలకి స్కూలుకి వెళ్ళేటప్పుడు సైకిల్స్ ఇచ్చారు కదా, ఆ సైకిల్ ఎదర బుట్ట ఓసిది సువ్వ.
సైకిల్కి.
ఈ సువ్వని ఆయన సొంత తెలివితేటలతోటి నాకు చేయలేదు కదా, నేను ఇబ్బంది పడుతున్నానని ఫస్ట్ నా మిషన్కే ట్రైల్ వేశారు. ఇది సక్సెస్ అయిందండి. ఇదేమో చిన్న స్ప్రింగ్, ఇది లాకింగ్, ఇది
అంటే మీ మిషన్స్ పోకే ఇది.
మిషన్దే.
దీని వాడకం చూస్తుంటే సిలక్కి బ్యాక్ సైడ్ తగిలిచ్చే స్ప్రింగ్ లాగా ఉంది ఇది.
అదేనండి, అదే లాగి సెట్ చేశారు. ఇది ఆయన సొంత టెక్నికల్, మనం చేసింది ఏం కాదు. ఇది సువ్వ, దీన్ని సొంతంగా ఫౌంటరీ కాడికి పట్టుకెళ్ళి గ్యాస్ మీద ఉంచి చేశారు.
అప్పుడు
ఇది చాలా సక్సెస్ అయింది. నాకైతే సుఖం అసలు దిగి పని లేదు అసలు, లేదు అసలు.
దీనివల్ల దిగే పని లేదు ఇక. ఇంకా మీరు మామూలుగా చేను కాయలు వేసుకోవడానికి, భోజనం
ఆయిల్ వేసుకుంటాకే తప్ప, భోజనం చేయడానికి తప్ప కింద దిగి పని లేదు.
చేయటానికి కొస తెగిపోతుంది అనే ప్రాబ్లం వల్ల.
కోసం తెగదండి,
ఏదో కొద్ది గొప్ప తెగితే ఒక 10%, 90% దిగే పని ఉండదు.
అసలు తెగలేదు. నాకు ఇది వేసా కట్టాను కానీ నేను ఎప్పుడు కింద దిగలేదు. ఇది దారం వల్ల దిగలేదు.
దారం వల్ల దిగలేదు. ఇది చేసి మీకు ఎంతకాలం అవుతుంది ఆయన?
మనం నెలండి ఈ సీజన్లో నెల లాస్ట్ నెలలో ఇక్కడ 2-3 సార్లు చేశారు. ఇది బాగా సక్సెస్ అయింది మనకి.
ఒక నెల నుంచి ఒక కట్టలు కడుతున్నారు, పూర్తి అయిపోయింది.
కడుతున్నాం. దీనికి వేసాక 1000 కట్టలు కట్టింది, పైన కట్టింది.
ఓకే
ఇది బాగా సక్సెస్ అయింది. నేను కూడా నలుగురు ముగ్గురు చెప్పాను చేయించుకోండి అని.
సరే. మరొక విషయము, మరి మా రెండు చేతులు ఉన్న వాళ్ళమే గడ్డి ఇరుక్కుంటా ఉంటది కింద కట్టరబారుకి. ఈ కట్టరబారుకు సంబంధించి గడ్డి ఇరుక్కోవటము, మీరు ఒక చేతితో తీసుకోవడానికి సంబంధించి ఎట్లాగా మీరు తీగలు
అవునవును. ఇది గడ్డి కొద్దిగా బరువు తడిగడ్డి తగిలినా బరువు తగిలినా మలుపుల్లో తిరిగినప్పుడు కొద్దిగా తగిలినా కట్టబారు ఆగిపోద్దండి. అది క్లచ్లో అడ్జస్ట్మెంట్ చేశాడు ఆయన.
క్లచ్లో అడ్జస్ట్మెంట్ చేశారా? అది ఎలాగ చూపించండి మాకు కొద్దిగా.
అసలు ఫుల్గా టైట్ అవ్వదు. డోర్ లేపుకుని లాక్కుని పీక్కుని కొడవలతో కోసుకుని ఇలా ఉండదు. ఇందులో క్లచ్ ప్లేట్లు దాన్ని పళ్ళ చక్రం ఉంటది కదా, ప్రైవీ లేదంటారు కదా దాని దిమ్మ, అందులో రెండు ఆ ఏపునో ఏపునో క్లచ్ ప్లేట్ ఉంటాయి కదా.
పళ్ళ చక్రము బ్యాక్ సైడ్ ఉంటాయి.
వాళ్ళు ఒరిజినల్ బోల్డ్లు తీసి పొడుగు బోల్డ్లు వేసి ఆ ఏపున నట్లు బ్యాక్ సైడ్ నట్లు వేసి అది క్లచ్ ఆఫ్ పెట్టారు.
బ్యాక్ సైడ్ నట్లు
పెడితే అడ్జస్ట్మెంట్ అది కొంత బరువు అయ్యేటప్పటికి క్లచ్ మనం ఇలా కదుపుకుంటే చాలు.
అడ్జస్ట్మెంట్ పెట్టారు.
ఇలా కదుపుకుంటే కట్టబారు టైట్ అయింది అనుకుంటా, లైట్గా కొంత బరువు అయ్యి కొంత జాము ఇరుక్కుంటుంది అని తడిగడ్డ తగిలితే ఆగిపోతుంది కట్టబారు.
తడిగడ్డి తగిలితే ఆగిపోయేలాగా క్లచ్ అడ్జస్ట్మెంట్ పెట్టారు.
తడిగడ్డ
మళ్ళీ వెనక్కి రివర్స్ చేయడం వల్ల లాక్కుంటది అప్పుడు
ఒకసారి కొంచెం వెనక్కేసుకుంటే దానికదే లాగేసుకుంటుంది.
బండి గేరు.
బండికి లోడ్ ఎట్టదో, చైన్లు తెగవు, రోలర్ పగలు, సేఫ్టీ బోల్డ్లు కూడా అసలు కొట్టవు. నేను ఒక సేఫ్టీ బోల్ట్ మీద 10,000 కట్టకట్టాను.
ఈ పీటీఓ సాఫ్ట్ కి గడ్డి తగులుకుంటూ ఉంటది, దీనికి సంబంధించి
దీనికి ఇదిగోండి ఎలాగ ఇలాగండి తాడు కట్టుకుంటే వాళ్ళ పీటీఓకి తగలదు, చుట్టుకోదు.
అంటే ఈ ఆ లెక్కలో ఇది కూడా మీకు ఈ ప్లాన్లని
మాకు ఆయన చేసేటండి అదే ప్లానింగు.
ఆయనే చేశాడు.
రామారావు గారే ఇలా తాడు కట్టుకుని లేక మనకి పీటీఓకి ఎప్పుడు గడ్డి చుట్టలేదు, మనం ఎప్పుడు కూడా పీకలేదు. ఈ ఖర్చు కట్టబోదు మట్టుకి ఇది కూడా చాలా బాగుంది. ఎందుకంటే ఫస్ట్లో కొంచెం 2 రోజులు ఇబ్బందిగా ఉంటుంది కానీ అది మూమెంట్ తెలవాలి మనకి. కొంత పైకట్టు కట్టుకుంటే అసలు కట్టబారు జామ్ అవుతుంది కానీ పొలాలు ఇరుగుతుంది కానీ అసలు అవేం ఉండవు. బాగుందండి.
ఇవన్నీ చేసిన తర్వాత మీకు కట్టలు ఇంప్రూవ్ ఏమన్నా అయిందా? అంతకుముందు ఎన్ని కట్టేవాళ్ళు, ఈ చేయక ముందు, చేసిన తర్వాత ఎన్ని కడుతున్నారు?
చెప్తాం మనకి 300 350 కట్టుకోవడం కానివ్వండి, ఇది ఎట్టాక 100 ఓ 120 కట్టలు పెరిగినాయి.
అంటే ఇంతకుముందు మ్యాక్సిమం 300 కట్టేవాళ్ళు.
నేనే కట్టేస్తున్నానండి, ఒంటి చేత్తోటే కట్టేస్తున్నాను 450.
మరి మేము మీ గురించే కదా అడగతా. అంతకుముందు 300 కట్టేవాళ్ళు, ఇప్పుడు 420 దాకా కట్టగలుగుతున్నారు.
అంటే ఒంటి చేత్తోటి 300 కట్టేవాడిని.
ఆ,
ఈ స్కేల్ లెస్, ఈ దారం, ఇది ఈ చోటి మన స్కేల్ లెస్ బాబులా ఉంటుంది అనమాట.
ఆ,
స్కేల్ లెస్ కూడా ఉండదు నీకు. స్కేల్ లెస్ ఖర్చు ఎక్కువ, దారం ఎక్కువ చూడద్దు. వాళ్ళు ప్రతి వాళ్ళు నేను అడుగుతూ ఉంటాను, ఓ 350 400 లోపు వస్తుంది అంటున్నారు.
ఆ, ఆ,
మనకైతే దారం బాగా వస్తుంది, 13 కొట్లు వేస్తుంది, 11 కొట్లు వేస్తుంది.
ఆ,
అదే 11 వస్తుంది అనుకున్నాను, ఒకసారి లెక్కేసాను, 11 ఎంత వచ్చింది.
ఆ, ఆ, ఆ.
ఆ దారం బాగా వస్తుంది, మనం దిగక్కర్లేదు. ఇది మటుకు సక్సెస్ అయింది. నేను చాలా యూట్యూబ్లో చాలా రీల్స్ చూస్తూ ఉంటాను.
అంటే యూట్యూబ్ లో ఇక్కడ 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 పెట్టి తయారు చేసిన
ఇక్కడ ఏదో తయారు చేసిన వాళ్ళు ఒకళ్ళు, ఆ ఏపు నుంచి motor cycle brake wire పెట్టేవాళ్ళు ఒకళ్ళు, అవన్నీ నేను చాలా యూట్యూబ్లో చూశాను.
motor cycle brake wire తోటి చేస్తారు. ఆ,
నెల్లూరు వాళ్ళు కట్టాను, ఆ పవన్ పుత్ర వాళ్ళు ఎవరో పెట్టారు, 2500 వద్దన్నారు.
ఆ, ఆ, ఆ,
ఇదైతే ఒక 600-700 అవుతుందిలేండి.
ఆ,
తిరుగుతాకి అడ్జస్ట్మెంట్లు అవి చేస్తాకే ఒక 600-700 అవుతుంది.
ఆ, ఆ.
ఆయన అంటే నన్ను చూసి వికలాంగుడని నాకు స్పాన్సర్ చేసాడు ఆయన
ఫ్రీగా.
ఫ్రీగా. నాకు ఇది సక్సెస్ అయింది.
ఉమ్, ఆ,
తర్వాత నాకు ఇంకో మిషన్ కూడా నేను వేయించుకున్నాను, అది సక్సెస్ అయింది.
ఆ,
మా ఆయన మిషన్ కూడా తర్వాత 3 మిషన్లు డిమో చేసాం, బాగుంది, సక్సెస్ అయింది.
ఆ, ఆ.
ఇది మట్టుకి ఒకడు మొన్న ఎవరికో పెడితే ఎలాంటి చేస్తే మా స్కేల్లెస్ మిషన్ ఎవరుకుంటారు అంటున్నారు కంపెనీ వాళ్ళు.
ఆయన మీకు పరిచయం ఎలా అయ్యారు?
ఆయన మన దగ్గరకు వచ్చేవారండి ఇది వరకే. నా చెయ్య చేశాక నా గురించి చాలా ఆలోచించి ఇలాగ ప్రయోగాలు ఆయన చేస్తూ ఉంటారులేండి.
ఆ,
మామూలుగా ప్రయోగాలు అవి చేస్తూ ఉంటారు.
మామూలుగానే వచ్చి ప్రయోగాలు చేస్తుంటారు.
కింద మంచం కూడా మన ఓడబీకలాగా చేశారు, కానీ అవన్నీ బాగానే ఉంటాయండి.
ఆ,
ఇది మట్టుకి సక్సెస్. నేను మట్టుకి 100కి 100% సక్సెస్.
ఉమ్,
ఈ ఓసోటి ఇదేమో గొలుసు రింగు, ఇది గొలుసు రింగు.
ఆ,
ఆ రింగ్ని పామి ఓసారి స్కేల్ కొద్ది వెల్డింగ్ చేయాలి కొంచెం, ఓ రింగు చేసి.
ఆ, ఆ, ఆ. ఇది మామూలు గొలుసు లింకుల్లోంచి కట్ చేసి లింక్ చేయాల.
ఇది ఆ గొలుసు రింగు ఒకటే, ఒక వెల్డింగ్, ఇంకేమేమి ఉండదు.
ఆ,
వరంగేరు బాక్స్ పొడుగు థ్రెడ్ వేసి మామూలుగా చాలా సింపుల్.
ఆ. ఇది పుల్లల బోల్ట్.
పొలల బోల్ట్, అది పొలల బోల్ట్ కాదులేండి, అది పొలల బోల్ట్ లాంటిదే కొంచెం పొడుగండి చేసాం మనం వేసారు.
ఆ, ఆ.
ఇది కూడా తాళ్ళు లాక్కోదు. ఇది
అంటే ఈ రేకు లేని మోడళ్ళు ఉంటాయి కదా, వాటికి కూడా కొస అందకుండా దూరంగా ఉన్నట్టుంది.
నేను జాన్ డీర్ ఇదేమో redland s మిషన్ అండి. నేను జాన్ డీర్ మిషన్ కూడా చేయించాను.
ఆ.
జాన్ డీర్ మిషన్ కూడా కొన్ని కంప్లైంట్లు ఉంటే ఆయన సరి చేశారు.
అదే జాండియర్ మిషన్ కూడా ఈ రేకు ఉండదు,
ఆ రేకు ఉండదు, ఏ సెల్లింగ్ చేసుకోవచ్చు, కానీ జాన్ డీర్ మిషన్కి బారుగా రేకు ఉండదు, ఓపెనింగ్ ఉంటుంది.
ఈ కొస లాక్ అవటంతోనే ఒక పక్కకు కూడా కనిపిస్తుంది. ఓకే.
ఇది చాలా బాగుంది, సక్సెస్ అయింది. నేను ఒంటి చేతితోటి 450 500 కట్టుకుంటున్నాను.
ఉమ్. ఓకే, మంచిది.
దానికి మటుకి అది ఇబ్బంది లేదు, దిగే పని లేదు. ఇది వరకు అత్తమాను గాలి ఎత్తే సాయంత్రం 3 to 5 మైండ్ అటు ఇటు దిగుతాం ఎక్కుతాం దిగి గుంజీలు తీయవలసి వచ్చేది.
ఆ,
అలా ఏం లేదు, అంతా సక్సెస్ అయింది, బాగుంది.
ఓకే, మంచిది.
అది క్లచ్ కూడా కట్టర్ బారు ఎవరు దేనికో ఉండదు, చాలా ఎలాగైనా లూజ్ చేసి కొద్దిగా లూజ్ చేసి మళ్ళీ పీట వేసుకుంటే లాగేసుకుంటుంది.
మరి దీనికి సంబంధించి ఇక్కడ బ్యాక్ డోర్ లో గడ్డి ఇరుక్కుంటూ ఉంటది కదా, ఆయన మిషన్ కి అయితే చేసుకుని ఉంటాడు. ఇన్ని చేసినప్పుడు ఆయన మిషన్ కి అయితే ఇక్కడ చేసుకుని ఉంటాడు గడ్డి ఇరుక్కోకుండా.
ఆయన గడ్డి బ్యాక్ డోర్ చాలా మంది తీసేస్తారు కానీ ఇది సేఫ్టీగా ఉండాలి. కంపెనీ బోర్డు ఇచ్చింది అదే డోర్లే తీయొద్దు అంటున్నారు చాలా మంది, సగం డోర్లు తీయొద్దు అంటున్నారు కంపెనీ వాళ్ళు బ్యాలర్ అమ్మేటప్పుడు.
అవునవును, చేతులు పడతాయని.
చేతులు గట్టా పడతాయి, నైట్ టైం గట్టా పొద్దు కట్టి తూలి అందులో పడతాయి చేతులు అని తీయొద్దు అంటున్నారు. నన్ను కూడా సగం ముక్క ఉంచమన్నారు, ఆ సైడ్ ముక్క ఈ ముక్క ఉంచమన్నారు. కొంతమంది అయితే ఇది కూడా తీసేస్తున్నారు, ఇది తీయకూడదు, ఇది వెనకాల బ్యాక్ డోర్ ప్రమాదం ఇది.
ఈ బ్యాక్ డోర్ తీయడం వల్ల ప్రమాదం ఇంకా ఎక్కువ.
అయితే ఈ బ్యాక్ డోర్ కి నట్లు వేసుకుని ఇలాగా లోన ఎత్తు నట్లు వేసుకుంటే రోలర్కి
ఈ లోపల సెంటర్ పాయింట్ లో హైట్ నోట్లు వేసుకుంటే డస్ట్ వదిలేస్తుందని.
సెంటర్ పాయింట్ లో హైట్ నట్లు ఎక్కడ ఉన్నట్టు ఇక్కడ ఉన్నట్టు వేసుకుంటే డస్ట్ పడిపోతూ ఉంటది. ఆ మెత్తని సొట్లు మెత్తని డస్ట్ లాంటిది కిందకి పడిపోతూ ఉంటుంది.
అదేలే, మీకు సీజన్ అయిపోయింది కదా, నెక్స్ట్ సీజన్ చేసుకుంటారు.
నెక్స్ట్ సీజన్ చేద్దాం ఉంటుంది.
ఓకే,
దీనివల్ల మనకు ఇబ్బంది లేదు. అది సుఖం వల్ల పెడతాం వల్ల చాలా కట్టలు కూడా బాగా అవుతుంది, పని కూడా స్పీడ్గా అవుతుంది. అదొకటేనండి. ఇదిగోండి, ఇది స్ప్రింగ్, దీన్ని ఏ స్ప్రింగ్ అంటారు దీన్ని, ఇదే మన టెన్షనర్ స్ప్రింగ్.
అది టెన్షనర్ స్ప్రింగ్ అండి,
ఇది మేము ఆయన పెట్టింది ఇది. దీనివల్ల కట్టర్ బార్ కూడా బాగా డబుల్ స్ప్రింగ్, రెండు స్ప్రింగ్ ఒకటే ఉంటుంది, కంపెనీ కూడా ఇచ్చింది.
డబుల్ స్ప్రింగ్ వస్తుంది.
దీనికి మేము డబుల్ స్ప్రింగ్ వేసి లాక్ బోల్ట్ వేసి చేసాం, బాగుంది కూడా.
అది అది చైన్ ఏమన్నా అడ్జస్ట్, చైన్కి టెన్షన్ తగ్గించడానికి అంటారు, అది
టెన్షన్ తగ్గిస్తాకనండి మన కట్టర్ బార్ కూడా బాగా లైఫ్ చైన్ లైఫ్ వస్తుంది.
లైఫ్ రావటానికి అంటారా? చైన్ లైఫ్ రావడానికి డబుల్.
అబ్బాయి డబుల్ యాక్షన్ చేస్తూ ఉంటుంది ఇలా ఇలాగా. అదైతే యాక్షన్ చాలదు, లూజ్ అయిపోయి ఈ ఫైవ్ రోలర్ సౌండ్ వస్తూ ఉంటుంది. ఇది వేస్తాం వల్ల ఫైవ్ రోలర్ సౌండ్ వస్తలేదు, కరెక్ట్గా తిరుగుతుంది. అదేండి, నా పేరు మలవారి శ్రీనివాసు, తాళ్లపూడి మండలం, తిరుగుడుమెట్ట, ఈస్ట్ గోదావరి.
అదండి మనం శ్రీనివాస గారి దగ్గర తెలుసుకున్నటువంటి విషయము. ఆ పేరు గల వ్యక్తి నేనే ఇవన్నీ తయారు చేయడం జరిగింది శ్రీని గారి కోసం.
అవునండి.
ఈ శ్రీని గారి కోసం.
ఈ యూట్యూబ్లో చాలా రకాలుగా స్కేల్లెస్ అని లేకపోతే తమిళనాడు వాళ్ళు అని ఇవి పెడుతున్నారు, కానీ నాకైతే మటుకి ఇది మటుకి చాలా సక్సెస్ అయింది. ఎవరైనా కావాల్సిన వారు కోడెల రామారావు గారిని సంప్రదించండి. ఆయన ఫోన్ నెంబరు 9866427896.
సరే మరి ఉంటానండి, నమస్కారం.
ఉంటుంది. అలాగే.